నమస్కారం అండి. శివకేశవులకు ఎంతో ఇష్టమైనటువంటి పౌర్ణిమ మాఘపౌర్ణిమ. ఈ మాఘమాసంలో మాఘపౌర్ణిమ 12వ తారీఖు నాడు వస్తున్నది. మాఘపౌర్ణిమ రోజు సముద్ర స్నానం కానీ నది స్నానం కానీ చేయాలి. కుదరకపోతే ఇంట్లోనే బ్రహ్మముహూర్తంలో స్నానం చేయొచ్చు. ఇలా స్నానం చేస్తున్నప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదులను తలుచుకుంటూ స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల పుణ్యనదుల్లో కానీ సముద్రంలో కానీ స్నానం చేసినటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతాం. భక్తితో దీపారాధన చేయాలి. వీలైతే మధ్యాహ్నం ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయొచ్చు. మాఘపౌర్ణిమ రోజు శక్తి కొలది దానాలు చేయొచ్చు. సాయంత్రం చంద్రుడు కనిపించిన తర్వాత చంద్రునిలో అమ్మవారిని తలుచుకుంటూ లక్ష్మీ స్తోత్రాన్ని కానీ లలిత సహస్రనామాన్ని కానీ పఠించుకోవాలి. సత్యనారాయణ వ్రతాలను కూడా చేసుకోవచ్చు. ఇవేవి కుదరకపోతే చంద్రుణ్ణి చూస్తూ నమస్కరించుకోవాలి.